నమస్కారం, జగన్ బ్లాగ్స్కి పునఃస్వాగతం. ఈరోజు మనము బర్నింగ్ టాపిక్ అయిన ఈ బాలూచిస్తాన్ ప్రాంతం గురించి తెలుసుకుంటాం. అసలు ఇది ఎక్కడుంది, దీని కథాకమేషి ఏమి, ఎందుకు వీళ్ళు పాకిస్తాన్ రైలును హైజాక్ చేశారు తెలుసుకుందాం. ఈ బాలూచిస్తాన్ అనేది 1947కు ముందర బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలో ఉండేది. ఇరాన్ ఒక పక్క సరిహద్దుగా ఉండే ప్రాంతం ఇది. పైగా ముస్లిం జనాభా అధికంగా ఉన్న ప్రాంతము కనుక స్వభావ సిద్ధంగా వీరు పాకిస్తాన్లో కలుస్తారు అని చాలా మంది అనుకున్నారు. అయితే ఇక్కడే ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. వీళ్ళ జీవన విధానం కానీ సంస్కృతి కానీ పాకిస్తాన్ వైపు ఉండే పంజాబీ, సింధీ ముస్లింల కంటే భిన్నంగా ఉంటుంది. పైగా వీరి భాష కూడా పూర్తి భిన్నమైన బలూచ్ భాష. ఇరాన్ ప్రాంతంలో ఆవస్తా అనే పేరు గల భాషా ప్రభావం బాలూచ్ భాషపై ఎక్కువగా ఉండేది. కొద్దో గొప్ప సంస్కృత భాషను కూడా పోలి ఉండేది. అందుకే ఈ బాలూచీ ప్రజలు పాకిస్తాన్లో చేరుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు, అలా ఆలోచించను కూడా లేదు. వీళ్ళు రెండు వర్గాలు అయిపోయినారు. ఒక వర్గం అయితే ఇరాన్లో కలుద్దాం అనుకున్నారు, ఇంకొక వర్గము ఇరాన్లో షియా ముస్లింల రాజ్యం నడుస్తా ఉంది కదా, ఈ బాలూచీలకు సున్నీలు కావడం వల్ల ఆదిలోనే వీళ్ళు ఈ ఆలోచన వదిలేయాల్సి వచ్చింది. ఎక్కువ మంది ఉన్న రెండవ వర్గం భారతదేశంలో కలవాలని అనుకున్నారు. చాలా మంది బలపరిచారు కూడా. అయితే ఎక్కువ మంది నాయకుల ఆలోచన కూడా భారతదేశం వైపే ఉండేది. కానీ భౌగోళికమైన ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే బాలూచిస్తాన్కి భారతదేశంకి మధ్యలో పంజాబ్, సింధ్ ప్రాంతం అడ్డంగా ఉండేది. చివరికి ఇక చేసేదేమీ లేక ఈ పాకిస్తాన్లో కలవడం అయిపోయింది. కానీ వీళ్ళు స్వతంత్ర దేశంగా అవతరించాలని అనుకున్నారు. కానీ అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు దానికి అనుమతి ఇవ్వకుండా చేసేశారు. ఈ బాలూచిస్తాను పాకిస్తాన్లోని 4 ప్రావిన్సులలో అతిపెద్దది. దేశం యొక్క దక్షిణ పడమర భాగంలో ఉంటుంది. ఇది దక్షిణాన అరేబియా సముద్రము, పశ్చిమాన ఇరాను, ఉత్తర పడమరలో ఆఫ్ఘనిస్తాను, ఉత్తరాన ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావినెన్స్ మరియు పంజాబ్, తూర్పున సింధు ప్రావినెన్స్ సరిహద్దులుగా కలిగి ఉంది. ఈ బాలూచిస్తాన్ యొక్క భౌగోళిక లక్షణాల్లో ఎడార్లు ఉన్నాయి, పర్వతాలు ఉన్నాయి. ఇది చాలా తక్కువ జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రావిన్స్ యొక్క రాజధాని క్వెట్టా. ఇది వ్యూహాత్మకంగా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు సమీపంలో ఉంది. ఈ బాలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావినెన్స్ అయినప్పటికీ ఇది దేశ జనాభాలో తక్కువ శాతం మాత్రమే కలిగి ఉంది. ఈ ప్రావినెన్స్లో ఖనిజ వనరులు సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఆర్థిక మరియు మౌలిక సదుపాయాలు మాత్రము అంతగా లేవు, చాలా పరిమితిగా ఉంది. ఈ బాలూచిస్తాన్ ప్రావినెన్స్ పాకిస్తాన్లోని దక్షిణ పడమర ప్రాంతాల్లో విస్తరించి ఉంది. ఈ దేశం యొక్క భౌగోళిక మరియు సాంస్కృతిక వైభవాన్ని ఈ వైవిధ్యంగా ప్రతిబింబిస్తా ఉంది.
ఈ బాలూచిస్తాన్ ఉద్యమము 1948వ సంవత్సరం నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మాత్రం అతిపెద్ద ప్రమాదకంగా మారింది. పాక్ ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తా ఉంది ఈ ఉద్యమం. ఎందుకు చేస్తా ఉంది? దీనికి కారణం ఏమి? ఇప్పుడు జరుగుతున్న ఈ పాక్ రైలు హైజాక్ వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏమిటి? ఎవరు దీని వెనుక ఉన్నారు? మీకు తెలియని నిజాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బాలూచిస్తాన్ ఉద్యమం అసలు చరిత్ర ఏమిటంటే, 1947లో భారత విభజన జరిగిన తర్వాత బాలూచిస్తాన్కు స్వేచ్ఛ దక్కాలని కోరుకునేది. కానీ 1948లో ఈ పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని బలవంతంగా తమకే కావాలని ఆక్రమించింది. అప్పటి నుండి బాలూచ్ ప్రజలు తిరుగుబాటు చేయడం మొదలు పెట్టారు, చేస్తూనే ఉన్నారు. 1950 సంవత్సరం నుండి స్వేచ్ఛ కోసం 5 ప్రధాన తిరుగుబాట్లు జరిగాయి. ప్రతి తిరుగుబాటు పాకిస్తాన్ సైన్యం అణిచివేసింది. కానీ వీళ్ళు మాత్రం తమ ఉద్యమాన్ని, పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆగనీయలేదు, కంటిన్యూ చేస్తానే ఉన్నారు. ఈ బాలూచ్ ప్రజల యొక్క భాషా సంప్రదాయాలు చాలా ప్రత్యేకమైంది. వీళ్ళ పండుగలు ప్రత్యేకము, వీళ్ళ ఆహారము, సాంప్రదాయము, వస్త్రధారణ పాకిస్తాన్ వాళ్లకు వీళ్లకు చాలా డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. వీళ్ళ బాలూచి భాష పర్షియను, పష్తూన్ భాషలకు దగ్గరగా ఉంటుంది. వీరి సంగీతం కానీ, కథలు కానీ యుద్ధ వీరత్వాన్ని, పోరాట గాథల్ని పోలి ఉంటాయి. పాకిస్తాన్ ప్రభుత్వము బాలూచి భాషను అణిచివేయాలా, వీళ్ళు కూడా ఉర్దూనే మాట్లాడాలని ఎంతో ప్రయత్నం చేసింది. కానీ బాలూచ్ యువత తమ భాషను రక్షించడానికి సీక్రెట్ గా పాఠశాలలు కూడా నిర్వహించారు వీళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి అంటే చాలా నరకం. ఈ పాక్ ఆర్మీ విపరీతంగా దాడులు చేస్తా ఉంది. రోజుకు 15-20 మంది యువత ఈ దేశంలో నుంచి అదృశ్యమవుతూ ఉన్నారు. ఈ ఐఎస్ఐ ఉంది కదా, పాక్ ఇంటెలిజెన్స్, వీళ్ళు రహస్యంగా ప్రజలను తీసుకొని పోయి విపరీతంగా టార్చర్ చేస్తా ఉన్నారు. దరిద్రులు వీళ్ళు. వీళ్ళ గురించి మనకు తెలియంది ఏముంది, కానీ గుట్టుగా బాంబుల దాడులు చేయడం అయితేనేమి, ఎన్కౌంటర్లు చేయడం అయితేనేమి, ఈ ఇక్కడ ఉండేటటువంటి యువతను వీళ్ళు లక్ష్యం చేసుకునేసి చంపేస్తా ఉన్నారు. ప్రపంచమంతా బాలూచిస్తాన్ పై దృష్టి పెట్టకూడదని పాకిస్తాన్ ఏం చేస్తా ఉంది, ఈ విషయాలన్నీ కూడా ఎవరికీ తెలియకుండా చాలా వరకు సీక్రసీ మెయింటైన్ చేస్తా ఉంది. అందుకే ఇప్పుడు ఈ ఉద్యమం ప్రపంచానికంతా తెలియాలి. ఈ పాకిస్తాన్ చేసే ఈ నరరూప రాక్షసమైన పనులు వీళ్ళు ఏం చేస్తున్నారో ప్రపంచానికి తెలియచేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు ఈ బిఆర్ఏ బాలూచిస్తాన్ వాళ్ళు ఈ ఉద్యమం చేసేటటువంటి వాళ్ళు ఈ పాక్ రైల్ని హైజాక్ చేశారు.
ఎందుకు పాకిస్తాన్ రైలుని హైజాక్ చేశారో తెలుసా? పాక్ ప్రభుత్వంపై ప్రతీకారం తీర్చుకునే దానికోసం హైజాక్ చేసినారు. పాక్ సైన్యాన్ని లక్ష్యం చేసుకొని రెబెల్స్ ఈ దాడి చేశారు. రైలు ప్రయాణికుల్ని చాలా మందిని, ఆడోళ్ళని, పిల్లోళ్ళని విడిచిపెట్టినారు, సైనికుల్ని బంధించినారు. ఈ ఘటన ప్రపంచానికి ఈ బాలూచ్ ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాన్ని అందరికీ తెలియచేయాలా ఇది చూపిస్తా ఉంది. ఇప్పుడేమో ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, ఈ బాలూచిస్తాన్ ఉద్యమము ఇంత తీవ్రంగా అయ్యేకి వీళ్ళకంతా కూడా ఆర్మ్స్ ఇవన్నీ సప్లై చేస్తా ఉంది భారతదేశము, అమెరికానే అని చెప్పి అన్నెసరీగా మన దేశం మీద కూడా నిందలేస్తా ఉంది. అదేమో చెప్తారే, మింగమంటే ఈరోజు మంగళవారం నా వల్ల అయ్యేది అంట, అట్లుంది. ఆ ఉద్యమాన్ని అణిచేకి చేత కాకుండా వాళ్ళ కడుపు మంట పోసుకుంటూ మనల్ని వీళ్ళు అందరి దేశాల ముందర భారతదేశమే దీనికి కారణం అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఇకపోతే ఈ బాలూచిస్తాన్ స్వేచ్ఛ పొందుతుందా, లేక పాకిస్తాన్ ఇంకా దాడులు చేస్తుందా? చైనా, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఈ సమస్యనైతే గమనిస్తూ ఉన్నాయి. పాక్ ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని అణిచేయడానికి మరింత కఠినంగా ఏమన్నా వ్యవహరిస్తుందా? చూడాల్సింది. ఇది కేవలం ఒక ఉద్యమం కాదు, ఇది ఓ సమర శంఖం. బాలూచి ప్రజల భవిష్యత్తు ఏమవుతుందో కాలమే చెబుతుంది. ఏది ఏమైనా కూడా ఈ పాకిస్తాన్ ప్రభుత్వము ఈ బాలూచి వాళ్ళని పిలిచి ఒక చోట కూర్చొని రాజీ చేసుకొని ప్రయాణికులను సురక్షితంగా విడిచిపెట్టే మార్గాల్ని చూడాలా. హైజాకర్లు తమ సమస్యలను ఏదన్నా చెప్తే ఓపిగ్గా విని ఒక కొత్త మార్గాన్ని వెతికి సమస్యను వీళ్ళు పరిష్కారం చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా ఈ బాలూచి ప్రజల యొక్క జీవన విధానాలు ఎలా ఉంటాయో మీకు కొద్దిగా తెలియజేయాలని అనుకుంటూ ఉన్నాను. వీళ్ళైతే తమ భాష మీద, సంస్కృతి మరియు చరిత్ర పైన చాలా గర్వంగా ఉంటారు. తమ స్వాతంత్రం, హక్కుల కోసము తమ ప్రాణాలను సైతము ప్రాణంగా పెట్టి పోరాడేందుకు సిద్ధంగా ఉంటారు. బాలూచి సమాజంలో గౌరవం చాలా ముఖ్యమైనది. వారు తమ అతిథులను చాలా గౌరవంగా ఆహ్వానిస్తారు, స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు, స్నేహానికి విలువనిస్తారు. బాలూచి ప్రజలు తమ హక్కుల గురించి చైతన్యంతో ఉంటారు. కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ ఉండే ఈ రాజకీయ సంఘర్షణలు, అభివృద్ధి లోటు మరియు అధికారుల వ్యవహార శైలి కారణంగా వీళ్ళు చాలా అసంతృప్తిగా ఉన్నారు. బాలూచి ప్రజలు తమ సాంప్రదాయాలను చాలా బాగా పట్టించుకుంటారు. వీళ్లకు కుటుంబ బంధాలు, ఆ తర్వాత ట్రైబల్ యూనిటీ ఎక్కువ. వీళ్ళు బలమైన సామాజిక సంబంధాలను గౌరవిస్తారు.
బాలూచిస్తాన్లో అభివృద్ధి మరింతగా జరగాలని, తమ ప్రాంతము విస్మరించబడిందని వీళ్ళు ఎక్కువగా భావిస్తున్నారు. ముఖ్యంగా ప్రకృతి సంపదల నుండి పొందే ఆదాయంలో తమకు వాటానే సరిగా రావడం లేదని వీళ్ళు విశ్వసిస్తా ఉన్నారు. కొంతమంది బాలూచి ప్రజలు తాము ఎదుర్కొంటున్న భద్రతా సమస్యలపై అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొన్ని సమూహాలైతే తమ హక్కుల కోసం నిరసనలో కూడా పాల్గొంటూ ఉన్నాయి. సమగ్రంగా చూసుకుంటే బాలూచి ప్రజలు గర్వంతో కూడిన వారు, తమ సంస్కృతి, భాష, భూమి, హక్కుల కోసం మక్కువ కలిగిన వారుగా ఉంటారు. వారి మనోభావాలు మారుతున్న రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉన్నాయి. ఏదేమైనా ఈ బాలూచి రైలు హైజాకు ఒక మంచి ముగింపుతో ముగిస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. జై హింద్.